ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేయనది మనందరినీ దేవుడు దీవించాలని ప్రార్థన చేస్తున్నాం. మరి ఉదయకాలమున గమనించండి, ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు ఉదయకాలమున దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము గమనించండి. మరి దేవుని యొక్క సాన్నిధ్యములో నిర్గమకాండం పదమూడవ పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. గమనించండి, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు గొప్ప కార్యాన్ని మనకు జరిగిస్తున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే ఉచితమైన రక్షణ దేవుడు మనకు అనుగ్రహిస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ భయపడకుడి అంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, మానవుల్లో భయము కలిగినప్పుడు నిజముగా మానవుడు దేవుని నుంచి దూరం అయిపోయాడు. కాబట్టి ఆదాము తప్పు చేసినప్పుడు దేవునికి భయపడి దేవుని ఆజ్ఞకు లోబడకుండా ఆయన మరి దూరమైనట్లుగా చూస్తున్నాం. అందుకనే మానవుడు పాపం చేసినప్పుడు భయం కలుగుతుంది. మానవుడు పాపం చేసినప్పుడు నిజముగా దేవుని దగ్గర నుంచి మనం దూరం అవుతామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తాం. అందుకనే మోషే అంటున్నాడు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయును రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. దీని గొప్ప వాగ్దానం. ఈ ఉదయకాలమున దేవుడిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. గమనించండి, మనం ఊరక నిలుచుండి చూడటమే దేవుని యొక్క ఆజ్ఞని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుని రక్షణ ఉచితమైనది. ఉచితమైనది మాత్రమే కాదు, అని దాన్ని పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత ఏంటంటే ఆయన ఆహ్వానిస్తున్నాడు, భయపడకుడి, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, యెహోవా మన పక్షమున యుద్ధము చేయువాడు.
సైన్యములకు అధిపతి అని ఆయనకు పేరు ఉంది కనుక ఆయన మన పక్షమున యుద్ధశూరుడు, యుద్ధవీరుడు, యుద్ధము చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. శోధనలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ప్రతి అంశంలో దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా దేవుడు అంటున్నాడు, భయపడకుడి అంటున్నాడు. నిజమే, మనం భయపడవలసిన అవసరత లేదు. ఎప్పుడైతే మనము పాపం చేస్తామో భయం అనేది మనలోకి వస్తుంది. కనుక భయపడకుండా మనము దేవుని యొక్క సాన్నిధ్యంలో ముందుకు సాగాలంటే దేవుడు కలుగు చేయ రక్షణ మనము నిలుచుండి, ఊరక నిలుచుండి చూడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన యుద్ధ వీరుడు, యుద్ధశూరుడు ఆయనే కనుక ఆయన మన పక్షమున యుద్ధం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సాతానులో మనము మరి నిజముగా మరి దూరంగా ఉండి, సాతాను క్రియలకు దూరముగా ఉండి దేవుని వైపు మనం చూడగలిగితే ఆయన సన్నిధి మనకు తోడుగా ఇస్తాడు. ఆయన మనతో ఉంటాడు, ఆయన మన మధ్య ఉంటాడు, ఆయన మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్న ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, నిజముగా మన కార్యాలు జరిగించే దేవుడు మనకు తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మోషే ద్వారా మాట్లాడుతున్నాడు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయ రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడమంటున్నాడు. నిజమే, మనము యుద్ధం చేయవలసిన అవసరం లేదు, మనం పోరాడవలసిన అవసరం లేదు. ఆయన కలుగు చేయ రక్షణ మనం నిలుచుండి ఊరక చూస్తే ఆయన ఎలాంటి దేవుడో, ఎలాగ కార్యాలు జరిగిస్తాడో, ఎలాగ మన పక్షమున మేలు చేస్తాడో, దేవుడు మన పక్షాన ఉండి ఎలాగా కార్యాలు జరిగిస్తాడో దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు కలుగు చేసే మహా గొప్ప ధన్యత ఏంటంటే ఆయన నిన్ను నన్ను తన శ్రేష్టమైన స్వాస్థ్యముగా ఆయన వాడుకుంటున్న విధానం బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను తన కృపలతో నింపాలని, ఆయన తన రక్షణ మనకు అనుగ్రహించాలని దేవుని బిడ్డలారా దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి అని యెషయా గ్రంథములో భక్తులు తెలియజేస్తున్న నిజమే. దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఆయన వైపు చూడగలిగితే ఆయన కార్యం చేస్తాడు, ఆయన వైపు చూడగలిగితే ఆయన రక్షిస్తాడు, ఆయన వైపు చూడగలిగితే ఆయన మేలు చేస్తాడు, ఆయన వైపు చూడగలిగితే ఆయన మనతో ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాలమున భయపడకుండా దేవుడు మనకు కలుగు చేయ రక్షణను మనము ఊరక నిలుచుండి చూడగలిగితే ఆయన సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు, కుమరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ఉదయకాలమున ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసము తోడయుండుగాక.